ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
రానున్న ఎన్నికల నేపథ్యంలో ఓటింగ్ ప్రశాంతంగా జరగాలని, అందరూ కలిసి ఉండాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు ఇవ్వకూడదు అని కావలి రూరల్ CI నాగభూషణం స్థానిక అల్లూరు మండలం సింగపేట గ్రామంలో వివరించారు. తదుపరి ఆయన ఇటీవల కొత్తగా బాధ్యతలు చేపట్టిన క్రమంలో స్థానిక గ్రామ ప్రజలను పరిచయం చేసుకోవడం జరిగింది.
హలో, అందరికి నమస్కారం అండి. నా పేరు నాగభూషణం బి. నేను మన దగదర్తి, అల్లూరు, బిట్రగుంట పోలీస్ స్టేషన్కి సంబంధించి కావలి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఒక 10 డేస్ బ్యాక్ అన్ని గ్రామాల్లో తిరిగి ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగేందుకు గాను ఏమైనా సమస్యలు ఉంటే మా వైపు నుంచి పరిష్కరించాల్సినవి వాటిని చేయటం కోసం ఈ రోజున మన ఈ గ్రామంలో మీతో సమావేశం అవడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.